నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నిన్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. అన్య మతస్థులకు ఎంట్రీ లేదు, ఒకవేళ ఎవరైనా అలా రావాలని అనుకుంటే ఖచ్చితంగా దేవుని మీద విశ్వాసం ఉంది అనే ఉద్దేశంతో ఒక డిక్లరేషన్ ఇవ్వాలి, సంతకం పెట్టాలి అన్నారు. మంచిదే, కానీ ఇది మాటలకే పరిమితమా? చట్టపరంగా ఏమన్నా పర్మనెంట్గా ఒక సొల్యూషన్ అని తీసుకురాగలరా? ఒక హిందూగా నేనేమనుకుంటున్నానంటే, ఈ అన్య మతస్థులకు సంబంధించి ఏదైతే ఉన్నారో వాళ్ళు దర్శనానికి వచ్చే ప్రక్రియలో ఈ డిక్లరేషన్ కోసం శాసనసభలో ఒక చట్టం చేయాల. ఇంక ఇది ఎవరు మార్చకూడదు. ఈ చట్టం చేయగలరని ఆశిస్తున్నాం. చేస్తేనే.